గీతా వాహిని 10వ అధ్యాయము. బావా ధనంజయ, కర్మాకర్మల యొక్క యథార్థ దర్శనము కలిగినవాడే నిజమైన పండితుడు. పుస్తకమందున్న విషయములను కంఠస్థము చేసి మస్తకమున చేర్చినంత మాత్రమున పండితుడని తలంచరాదు. పండితుడు కాదు. సమ్యక్ దర్శనమునకు యోగ్యమగు బుద్ధి కలవాడే పండితుడనబడును. అట్టి జ్ఞాన సంపదను ఆర్జించిన వాని సర్వకర్మలు పటాపంచలము కాగలవు. జ్ఞానాగ్నియందు అట్టి దహనశక్తి కలదు. అయితే ప్రారబ్ధ కర్మను జ్ఞానులైనను అనుభవించి తీరవలెనని కొందరి అభిప్రాయము. ఇది పరదృష్టినాశ్రయించి జ్ఞానికి ప్రారబ్ధముండినట్లు తోచునే కాని స్వదృష్టికి అది లేదు. ఎవరు లౌకిక వస్తువులపై ఆధారపడి ఉండడో, ఇంద్రియ సుఖమును ఎవడాశించడో, సర్వవిధములైన వాసనాకామములు ఎవ్వని వదిలియుండునో అట్టివానియందు శబ్దాదులు వాటి ప్రభావములు కూడను చూపలేవు. ఇట్టి స్థితిని సాధించినవాడే సన్యాసి అనిపించుకొనును. అతడే సర్వపరిగ్రహ వివర్జితుడు. అతడే జ్ఞాని. అనగా నిరంతరము బాహ్య వస్తువులపై విషయములపై ఆధారపడక తనయందే తాను సంతృప్తి పొందువాడు. ఇతను కర్మయందు అకర్మను, అకర్మయందు కర్మను దర్శించిన మహానుభావుడు పండితుడు. ఇట్టి వ్యక్తి కర్మలయందు ప్రవర్తించుచున్నప్పటికీ అట్టి కర్మలకేమాత్రమూ బాధ్యుడు కానివాడే అగును. జ్ఞానికి ఫలాపేక్ష ఉండదు. కారణమేమందువేమో విను. అతను నిత్యతృప్తుడు. అతడు నిరాశ్రితుడు. అతనికి కర్తృత్వభావము లేకుండును. అనిచ్ఛా ప్రారబ్ధమునను పరేచ్ఛా ప్రారబ్ధమునను ప్రాప్తించిన అనుకూల ప్రతికూల పదార్థములయందు రాగద్వేషములు లేక సదా తృప్తిగా ఉండును. ఇతనిని యదృచ్ఛాలాభ సంతుష్టుడని కూడను అందురు. ఏది జరిగినను భగవదిచ్ఛానుసారము జరుగునని నిరంతర ప్రశాంతి ప్రసన్నుడై నిశ్చల చిత్తుడై సదానందమున తాండవమాడును. తృప్తి కలవాడే జ్ఞాని, అసంతృప్తుడే అజ్ఞాని అని పరమాత్మ బోధించెను. పురుషార్థమును పూర్తిగా మాని సోమరిపోతులై జడప్రాయముగా నుండు మూర్ఖుని యదృచ్ఛాలాభ సంతుష్టుడనుట ఏమాత్రమూ పొసగదు. సంతృప్తి జ్ఞాని సొత్తే కాని అన్యులకు లభించునట్టిది కాదు. అజ్ఞాని అసంతృప్తుడై అశాంతి గోతిలో కోర్కెలపై కోర్కెలు, ప్లానులపై ప్లానులు వేయుచుండును. అంతటితో విడువక పరితపించుచు పడరాని ఆరాటము పడుచు హృదయమును ఉడికించును. బావా, సుఖదుఖములు, జయాపజయములు, లాభనష్టములనడి ద్వంద్వముల ప్రభావములు జ్ఞానుల యందు ఏమాత్రము పెత్తనము చెలాయించవు. అతనిని ద్వంద్వాతీతుడని పిలుతురు. ఇతను మత్సరములను తుచ్చముగా నెంచి చెంత చేరనీయడు. ఇక ఆత్మస్వరూప స్వభావములా అవి అసంగము. ఆత్మకు అనాత్మ వస్తువులతో ఎట్టి పొత్తును కుదరదు. ఆత్మకు చావు పుట్టుకలు కాని, ఆకలిదప్పులు కాని, శోకమోహములు కాని లేవు. ఆకలిదప్పులు ప్రాణ సంబంధము. కాన బావా, నీవు వీటికి ఏ విధమైన స్థానము నీయక కేవలము ఆత్మస్వరూపుడవని తలంచి భ్రాంతులు వీడి అసంగుడవు కమ్ము. దీనికంటే రమణీయత్వము వేరొకటి లేదు. బావా, సంసారములో నీవు తామరాకువలే మెలగవలెను. సంసారమును మలినమును హృదయమునకు చేర్చుకొనవద్దు. నీవు సంసారమందున్నను సంసారమును నీవు చేర్చుకొనక మెలగవలయును. అదే అనంగుని లక్షణము. తామరాకువలే నీటిని చేర్చకుండుట తెలుసుకొనవలెను. చిత్తవృత్తులనే జలధారలతో ఆత్మలింగాభిషేకము చేయవలెను. చిత్తము ఒకవైపున, ఇంద్రియములు మరొక వైపునా ప్రయాణము సలిపిన వారు ఉభయభ్రష్టులగుదురు. కనుక ఆసక్తి అను దోషము నుండి దూరము కమ్ము. అట్లు చేసిన నీ చిత్తము జ్ఞానమునందు స్థిరనివాసము చేయును. అప్పుడు నీవేదియునర్చినను యజ్ఞమే కాగలదు. నీవేమి పలికినను అది ఒక దివ్య మంత్రమై నిలువగలదు. నీవెక్కడ పాదము పెట్టినా అదొక క్షేత్రముగా మారగలదు. బావా, యజ్ఞములను గూర్చి కూడా కొంత తెలుపుదును. శాంతమనస్కుడవై చిత్తవృత్తులు మాని శ్రవణము చేయుము. లోకమున కొందరు ద్రవ్యయజ్ఞమును, మరికొందరు తపోయజ్ఞమును, ఇంకా కొందరు యోగయజ్ఞమును, స్వాధ్యాయ యజ్ఞమును, జ్ఞాన యజ్ఞమును, ఇట్లు అనేక విధములైన యజ్ఞములను సలుపుచుందురు. ద్రవ్యముతో సాధ్యములగు పవిత్ర పుణ్యకార్యములన్నింటినీ ద్రవ్యయజ్ఞమని అందురు. ధనమునకు దానము, భోగము, నాశనములని మూడు విధములైన గతులు కలవు. దానమునకు భోగమునకు ధనమును ఉపయోగించిన నాశము తప్పదు కదా. ఇప్పుడు ఒక చోట ఒక బావి తవ్విరనుకో, అక్కడ ఎంత గుంట తవ్విరో ఆ మట్టి అంతా ఒక చోట గుట్టబడియుండును కదా. గుంట ఉన్న చోట గుట్ట ఉండకపోదు. ధనమొక చోట రాశిరాశిగా పెరుగుచున్నా మరొక చోట లోటుపాటులు కనిపించుచునే యుండును. అవ్విధమైన లోటులు కనిపించకుండుటకే దానములు చేయవలెను. తన చేతనున్న ద్రవ్యమును సదుపయోగము చేయుటే శాస్త్ర సమ్మతమైన ద్రవ్యయజ్ఞము. సదుపయోగమన్నా గోదానము, భూదానము, విద్యాదానము, వైద్యదానము, శ్రమదానము, అన్నదానము ఇత్యాది సత్కర్మలన్నీయు ద్రవ్య యజ్ఞముల కిందనే భావించవలెను.
ఇక మనోవాక్కాయములను ధర్మసాధనల కొరకు వినియోగించినా అది తపోయజ్ఞమగును. ఒకవేళ శరీరమునకు అన్నము దొరకక పస్తుపరుండినా అది తప్పగునా? కాదు. చిత్తవృత్తులను అణచుకొనుట యోగమందురు. సర్వకర్మలు చేయుచు కర్మబంధములకు చిక్కకుండుటే యోగమందురు. మనస్సును భగవంతునితో లగ్నము చేయు సాధనే యోగము. ఇక స్వాధ్యాయమన మోక్షశాస్త్రములను భక్తి శ్రద్ధలతో వినయ భయ విశ్వాసములతో పఠించుట. వీటి వలన ఋషి రుణము తీరును. దీని వలన పుణ్యము లభించుటయే కాక పాపము నశించును. తరువాత జ్ఞానయజ్ఞము. ఇది అపరోక్ష జ్ఞానము కాదు, సాధన రూపమైన పరోక్ష జ్ఞానము. వీటికి సంబంధించిన శాస్త్రములను శ్రద్ధతో విని పఠించి యుక్తి ప్రయుక్తులతో మననము సలుపవలెను. ఇది సిద్ధిరూపము కాదు. ఇట్టి దానినే జ్ఞానయజ్ఞమందురు. పెద్దల వలనను ఆత్మవిచారణ సలిపి ఆత్మతత్వమును ఎరుగవలెననే ఆశనే జ్ఞానమని అందురు. జ్ఞానయజ్ఞమని పిలుతురు. విహితమైన కర్తవ్య కర్మలను నొచ్చవలెను. అర్జున, ఇట్టి పవిత్ర జ్ఞానము అందరికీ లభ్యమగునా అని సంశయింతువేమో, లేక ఇది లభించు ఉపాయమేది అని ప్రశ్నింతువేమో విను. ఈ పవిత్రమైన తత్వమును బడయగోరువారు తత్వవేత్తలగు మహనీయుల చెంతచేరి వారి చిత్తములు ప్రసన్నములగునట్లు చేసి సమయ సందర్భములు చూసుకొని వారి మనస్సు నెరింగి మెలగవలెను. సంశయములేవైనా స్ఫురించినప్పుడెల్లా ఇష్టమొచ్చినటుల ప్రశ్నించక తరుణము సమయము చక్కగా ఉన్నవేళ వాటిని శాంతమనస్కుడై మహనీయునికి తెలిపి దానిని నివారణ చేసుకొనవలెను. కాని ఊరికే బండెడు పుస్తకములు చదివినంత మాత్రమున ఉపన్యాసములు గంటలు కొట్టినట్లు ఖంగుమనిపించినగాని, చిలుక పలుకులు పలికినగాని, లేక దొంగవేషముతో కాషాయములు ధరించి ఊర్ధ్వదృష్టితో బుర్రలూగించిన గాని అది జ్ఞాని లక్షణము కాదు. వాటి వలన జ్ఞానము చేకూరదు. దీనిని అనుభవజ్ఞులైన మహనీయుల ద్వారానే లభింపచేసుకొనవలెను. వారలను ఆశ్రయించవలెను. మానవుని సంశయములు తీరవలెనన్నా శాస్త్రపఠనముతో గ్రంథపఠనముతో తీరునది కాదు. వీటి ద్వారా మరింత సంశయములు అభివృద్ధియగును. ఇవి కేవలము తెలుపునవే కాని చేసి చూపించలేవు. చేసి చూపించువారు తత్వవేత్తలే కాన వారలను ఎంతకాలమైననూ ఆశ్రయించక లభించునట్టిది కాదు ఈ పవిత్ర జ్ఞానము. సముద్రజలమును సరాసరి త్రాగినా దాహము ఏమాత్రమూ తీరదు. అదిపోను నాలుకను కూడా చెరచును. అట్లే శాస్త్రముల నుండి సరాసరి సంశయము తీరదు. ఇంతియేకాక జ్ఞానమును కోరువారి స్థితిని కూడాను గమనించవలెను. అట్టివానికి భక్తి శ్రద్ధలతో పాటు సరళభావము కూడా ఉండవలెను.
అట్టి స్థితి కలిగిన వానికే జ్ఞానము సిద్ధించును. అట్లుగాక ఆతృత కొలది గురువును విసిగించకూడదు. ఎంతకాలమైనను ఆశ్రయించి ఓపికతో సాధించవలెనే కాని ఆతృత పనికిరాదు. గురువు చెప్పిన దానిని జవదాటక ఆచరించుచు నిత్యానుభవమునకు తేవలెను. విన్నవాటిని తిన్నవాటిని దినమొకటిగా రుచి చూసుకుంటూ త్వరత్వరగా జ్ఞాని కావలెనని దురాశాపరుడై తనకు తోచినట్లంతా సాధనను మార్చుకొనుచుండినా అజ్ఞాని కాగలడు. ఒక పరి అట్లు కూడనూ అయిన ఎంతో మేలు. రెండునూ కాక పూర్తిగా పిచ్చివాడైపోవును. కాన ఈ విషయమున అతి జాగ్రత్త వహించవలెను. గురువు చెంత చేరిన తోడనే అతని అవసరములను బట్టి జ్ఞానచింత సహితము మాని గురువు చిత్తమును రంజింపజేయు శుశ్రూష సలుపుతూ ఆజ్ఞలయందు మమకారమును వీడి శిరసావహించుచు గురు కార్యము తప్ప మరే ఇతర చింతనలు లేక సర్వము గురుకటాక్షమునకు వదిలినవానికి జ్ఞానము త్వరగా లభించును. కాని అట్లుగాక గురువుపై అవిధేయుడై మమకారము అభిమాన అహంకారములతో అలక్ష్యముతో అవిశ్వాసముతో గురువునే పరీక్షింపజూచిన తత్వజ్ఞాన దేవత అనుగ్రహమునకు బదులు ఆగ్రహ ప్రసాదమును అందుకొనవలసి వచ్చును. దూడను చూచిన తోడనే ఆవు చేపుచున్నట్లు శిష్యుణ్ణి చూచిన తక్షణమే గురువు యొక్క అనుగ్రహ క్షీరమును అందించునట్లు చేసుకొనవలెను. శిష్యుడు సువినీతుడై ఉండవలెను. అట్లుండిన శుభ్రమైన ఇనుమును అయస్కాంతము ఆకర్షించినట్లు శిష్యుణ్ణి గురువు అనుగ్రహించును. బావా, నేను శిష్యుని యోగ్యతలు మాత్రమే తెలుపుచున్నానని తలంచితివా? కాదు కాదు. ఇక్కడ గురువు యొక్క యోగ్యతను కూడా శిష్యుడు పరీక్షించవలసి ఉన్నది. లేకున్నా బోధగురువులు, బాధగురువులు, ఇంకా అనేక పేర్లు గల గురువులు లోకమున వేలకు వేలుగలరు. కాన నీకు బోధగురువులే అవసరముగాని మిగిలిన వారలతో పనిలేదు. బావా విను, గురువుకుండవలసిన లక్షణములను కూడా వివరింతును. ముఖ్యముగా జ్ఞానలక్షణముతో పాటు అనుభవజ్ఞానమును కూడాను కలిగి ఉండవలెను. తత్వవేత్త అయి బ్రహ్మనిష్టత్వము కలిగి ఉండవలెను. శాస్త్రజ్ఞానము భుక్తికి మాత్రమే తోడవును కాని ముక్తిని అందించలేదు. శాస్త్రజ్ఞానమేమాత్రమూ లేక తత్వానుభవము సాధించి తమకు తాము ముక్తులైన వారు కూడాను కొంతమంది గురువులు కలరు. ఆశ్రయించిన శిష్యులను అట్టివారు ఆదరించలేరు, కడతేర్చలేరు. కనుక శాస్త్రజ్ఞానము అనుభవజ్ఞానము రెండునూ ఉన్నవారే జ్ఞానోపదేశమునకు అర్హులు. పేరుకు గురువులు లక్షలు గలరు. కాషాయము వేసిన వారంతా గురువులే, గంజాయి తాగిన వారంతా గురువులే, ఉపన్యాసములిచ్చిన వారందరూ గురువులే, పుస్తకములు వ్రాసిన వారందరూ గురువులే. అబ్బా, గురుశబ్దమునకు అపకీర్తి. దేశము తిరిగి మాటలు నేర్చినంత మాత్రమున గురుత్వమునకు అర్హుడు కాడు. సర్వశక్తిమయుడై అనుభవరూపమున ఆశ్రితుని ఆదరించవలెను. శాస్త్రవిహితమైన సాధనలను అలవరుచుకొనవలెను. యుక్తి మాటలతో వాదించినా ఉపయోగముండదు.
ఏది చేసినా చెప్పినా శాస్త్ర సమ్మతముగా నుండవలెను. ఇట్లు గురుశిష్యుల లక్షణములను వివరింపదొడగెను. పుస్తకమునందున్న విషయమును కంఠస్థము చేసి తిన్న అన్నము కక్కినట్లు ఊరికే ప్రజలను ఉర్రూతలూగించినట్లు ఉపన్యాసములిచ్చినా గురువు కాలేడు. ఇట్టివారు ఉపన్యాసములందు హీరోలు కాని సాధనలందు గురుత్వమునందు జీరోలు. వీరలు బడిపంతుళ్లుగా పనికివత్తురే కాని భక్తిముక్తులనుగ్రహించుటకు ఉపదేశించుటకు పనికిరారు. అన్ని విషయములను ఇముడ్చుకున్న పుస్తకమునకెంత ప్రాప్తి లభించునో అట్టి గురువుకు అంతే ప్రాప్తి. అట్టి గురువునాశ్రయించిన శిష్యునకు అదే ప్రాప్తి. ఇది తెలియక అనేక మంది సాధకులు ఇటువంటి వాక్ మ్యాజిక్ కలవారల చెంతకు, పదముల కసరత్తు కలవారి చెంతకు చేరి శిష్యులై ఉభయభ్రష్టులగుచున్నారు. విద్య తెలిసినంత మాత్రమున పండితుడని, పేరు పొందినంత మాత్రమున, ఉపన్యాసములిచ్చినంత మాత్రమున వారు జ్ఞానభిక్షనందించలేరు. అది కేవలము భగవదవతార మూర్తులు, దైవాంశ సంభూతులు, అనుభవ తత్వవేత్తలకే సాధ్యము. అంతో ఇంతో అనుభవముండినను ప్రయోజనము లేదు. సంపూర్ణ అనుభవము గలవారలకే ఇది సాధ్యము. అంతో ఇంతో తెలిసినవాడు అంతవరకే పోయి ఆపై రెండింటికీ చేరని త్రిశంకుడు కాగలడు. కాన సంపూర్ణానుభవము కలవారి చెంతకు చేరవలెను. శిష్యుని గుణలక్షణములు మాత్రమే చూడవలెను. వాని ఆస్తిపాస్తులు, అధికార గౌరవములు ఏమాత్రమూ యోచించకూడదు. అట్టి హృదయపాత్రను తెలుసుకొనునట్టి శక్తిగల ఉత్తమ గురువులే గురువులగుదురు. అజ్ఞాన నిద్రలో నిద్రించు శిష్యునికి అలారం గడియారం వంటివారుగా ఉండవలెను. అట్లుగాక గురువు లోభి, శిష్యుడు సోమరి అయినా ఇద్దరికీ నరకమే శరణ్యము. ఈ విధముగా కృష్ణ పరమాత్మ గురుశిష్యుల యోగ్యతలు, వారి ఆచరణలు, వారి శాస్త్రానుభవములు, వారికి ఉండవలసిన గురులక్షణములు, విశ్వాస సత్ప్రవర్తనలు చక్కగా అర్జునునకు బోధించెను. అర్జునునకే కాదు, ఈ పవిత్రమైన అమృతవాక్కులు లోకమునకే ప్రధానమైన పద్ధతి గురుశిష్యులు కాగోరు వారందరికీ ఇది అమృతోపదేశము. ఇక నేటి లోకమునందలి గురుశిష్యుల యోగ్యతలను చూతము. కాలమునకు తగినట్లున్నారు. పూర్వము పై పద్ధతులననుసరించుచు గురువులు లెక్కకు మాత్రము వచ్చువారలు, ఎక్కువగా దొరికెడివారలు కారు. అట్టి వారిని ఆశ్రయించి జ్ఞానోదయమును పొందవలెనని వేల మంది శిష్యులు కాగోరు సాధకులు అడవి అడవి వెదికెడివారు. గురువులు తక్కువ, శిష్యులు ఎక్కువ కనిపించెడివారు. ఇప్పుడు చూతమా, ఎచట చూసినా గురువులను పేర్లతో సందు సందుకు 10-10 మంది కనిపింతురు. సరియైన పద్ధతిలో లేకుండుటే ఇందుకు కారణము. ఇంతేకాక శిష్యులు కూడాను వారిననుసరించకుండుటే రెండవ కారణముగానున్నది. శిష్యులను బట్టి గురువులు, గురువులను బట్టి శిష్యులు గంతకు తగిన బొంతలై కనిపించుచున్నారు.
గురువుల కర్మము కాలి శిష్యులను గురువులు పోషించవలసిన అవసరము వచ్చినది. అది పరవాలేదు. సరియైన శిష్యుడైనా అతనిని పోషించుటలో ఏ విధమైన తప్పు లేదు. కాని గురువు శిష్యుని అనుసరించి శిష్యుని చూచి భయపడవలసి వచ్చుచున్నది. మాటలకు గురుపుత్రులమని అందురు. ఆశ్రమవాసము చేయుచున్నామనియు మేము సాధక బృందమునకు చేరిన వారమనియు బూటకపు మాటలు చెప్పుదురు. సాధుత్వము కాని ఆశ్రమ లక్షణములు కాని గురు కృతజ్ఞత కాని వారిలో ఎంత వెదికిననూ కనిపించవు. చెప్పుట కృష్ణార్పణము, చేసేది దేహార్పణము. ఇంతేకాక కొన్ని కొన్ని నవీన పద్ధతులు బయలుదేరినవి. నిబంధనలను శిష్యుడే నియమించవలెను. ఆ అధికారము శిష్యునకే ఉండవలెను. శిష్యుని కామవాంఛా విలాసాలకు, లౌకిక విహారాలకు, వినోదాలకు గురువు ఏ విధమైన ఆటంకములు చెప్పకూడదు. ఇది మొదటి శిక్ష. ఇక రెండవదా, శిష్యుని ఒళ్ళు కదలకుండా, సాధనలు సలుపకుండా, శ్రమపడకుండా, నయాపైసా ఖర్చు కాకుండా గురువు బోధించవలెను. మోక్షమును ఒడిలో ఉట్టిపడునట్లు చేయవలెను. కఠిన సాధనలు కాని నిబంధనలు కాని గురువు చెప్పకూడదు. శిష్యుని ఇష్టముననుసరించి గురువు మెలగవలెను. అట్లు కాదా తక్షణమే గురువునకు విడాకులు సిద్ధము. 10వ అధ్యాయము సమాప్తం.